హ్మ్.
అంతే.
హ్మ్. అంటే మీరన్నట్టు ముందుగా పూర్తి చేస్తే హ్యాపీ. లేదు చివర్లో ఉంచి మళ్ళీ పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేయాలంటే మళ్ళీ టీడీపీ అధికారంలోకి వస్తేనే, బాబు అధికారంలోకి వస్తేనే అవుతది అనే పొలిటికల్ గేమ్ ఏమన్నా స్టార్ట్ చేస్తే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా? రెండు వేల పద్నాలుగులో జరిగినట్టు.
ఈ జనాలు అట్లాంటివన్నీ ముందు పూర్తి చేసిన వాళ్ళు ఎవరని చూస్తారు.
హ్మ్.
ఇప్పుడు పూర్తి చెయ్యనందుకు ఓట్లే ఓడగొట్టారా?
హ్మ్.
నేను అట్లా అనుకోను.
అవును.
కానీ అక్కడున్న ప్రజల సమస్య నేను ప్రత్యక్షంగా చూసిన వాడిని.
అదే.
నరకం అన్నమాట.
హ్మ్.
ఎప్పుడు వరదలు రెండు వేల ఎనిమిది తొమ్మిది వరదలప్పుడు, రెండు వేల నాలుగు అప్పుడు నేను ఎన్నోసార్లు పోయి అక్కడికి పోలవరానికి.
హ్మ్.
ఆ వరదలు, ఆ బాధలు మామూలు కాదు, వర్ణాతీతం. ఎందుకంటే అక్కడ ఉండాలా ఉండ ఉండకూడదో తెలియదు.
హ్మ్.
ఎందుకంటే అక్కడ ఇల్లు అమ్ముకుందాం అంటే కొనేవాడు ఉండడు.
హ్మ్.
ఎందుకని? మళ్ళీ గవర్నమెంట్ మారిపోతే తీసేసుకుంటుంది కదా.
హ్మ్.
గవర్నమెంట్ మారిపోతే కాదు, ఎప్పుడు తీసేస్తారో తెలియదు.
హ్మ్. హ్మ్.
అక్కడ వీళ్ళకి పరిహారం చేతికి వచ్చేసింది అనుకోండి, వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. అవును.
అదేమో ఇవ్వరు.
హ్మ్.
వాళ్ళకి పరిహారం ఇచ్చేస్తే అర్జెంటుగా వెళ్ళిపోవడానికి మూడొంతుల మంది సిద్ధం.
కానీ ఐదేళ్ళు అదే అదే మేజర్ డౌట్. ఒకవేళ కాంపెన్సేషన్ విషయంలో కేంద్రం జోక్యం చేసుకోకుండా రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఇవ్వాలి ఈ పెరిగిన ముప్పై ఆరు శాతం ప్రకారం అంటే, ఈ ఐదేళ్లైనా రాష్ట్ర ప్రభుత్వం ఆ ఖర్చు భరించగలదా? భరిస్తుందా? ముందు వాళ్ళని సెట్ చేస్తేనేగా తర్వాత ప్రాజెక్ట్ పూర్తి అని ఏం చేస్తారు?
పరిహారం ఖర్చు పది పరిహారమే కాదు, ప్రాజెక్ట్ ఖర్చు ఐదు పైసలు కూడా రాష్ట్ర ప్రభుత్వం భరించదు.
హ్మ్.
ఇంతకుముందు భరించలేదు, ఇప్పుడు భరించదు.
మరి are and R package ఎవరు పెట్టుకోవాలి?
అదే కదా కేంద్రమే పెట్టమని కదా అనేది.
పెరిగిన ఖర్చు.
ఇప్పుడు అందుకోసమే కదా ఇంత ఇన్ని బడ్జెట్ చెప్తుంది.
హ్మ్. హ్మ్.
Are and are కేంద్రమే ఇవ్వాలి. అసలు ముప్పై మూడు వేల కోట్లు యాభై వేల కోట్లు పెట్టే పరిస్థితుల్లో రాష్ట్రం ఎక్కడ ఉంది?
హ్మ్. హ్మ్. అలాగని మరి కేంద్రం భరిస్తదా?
అదే ఉంటే రాజధాని కట్టుకుంటారు కదా, మరి అదే చేయాలి.
కేంద్రం భరిస్తదా అంతా? హ్మ్.
కూటమి మీద అదొక ఒత్తిడి ఉంటుంది.
ఒక కన్‌ఫ్యూజన్. పెద్ద కన్‌ఫ్యూజనే. రైట్ చూద్దాం పోలవరం.